ప్రపంచాన్ని గడగడలాడించిన కోవిడ్ మళ్లీ టెన్షన్ పెట్టేస్తోంది. స్లోగా కేసుల సంఖ్య పెరుగుతున్నాయి. ముఖ్యంగా సింగపూర్, హాంకాంగ్లో మాయదారి రాకాసి కోరలు చాస్తోంది. మరోవైపు భారత్లోనూ నెమ్మదిగా కేసులు పెరుగుతున్నాయి. అయితే మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయని ఎవరూ భయపడాల్సిన పని లేదని అంటోంది కేంద్రం. కొత్త వేవ్ స్టార్ట్ అయిందని కూడా చెబుతున్నారు. కరోనా లక్షణాలతో ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. సింగపూర్లో ఏప్రిల్తో పోల్చుకుంటే మేలో కేసుల సంఖ్య ఇరవై ఎనిమిది శాతం పెరిగింది. హాస్పిటలైజేషన్ అవుతున్న వారు ముప్పై శాతం పెరిగారు. ఇక హాంకాంగ్లో అయితే కరోనా చాలా సీరియస్గా స్ప్రెడ్ అవుతోంది. ఈ ఏడాదిలో ఇప్పటివరకు హాంకాంగ్లో కోవిడ్ వల్ల ముప్పై ఒక్క మంది చనిపోయారు. కేసులు పెరుగుతున్న క్రమంలో కేంద్ర ఆరోగ్య శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. దేశంలో కొత్తగా రెండు వందల యాభై ఏడు కరోనా కేసులు నమోదైనట్టు తెలిపింది. కేసులన్నీ స్వల్ప తీవ్రతతో ఉన్నాయని కేంద్ర ఆరోగ్య శాఖ స్పష్టం చేసింది. పరిస్థితి అదుపులోనే ఉందని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని వెల్లడించింది.